రామ్ సీతతో గొడవ పడుతూ ఉంటాడు. ఒకవేళ నీ స్థానంలో నా పక్కన మరెవరైనా ఉంటే నువ్వు తట్టుకోగలవా అని రామ్ సీతను అడుగుతుంటాడు. నా స్థానంలో నీ పక్కన వేరే వాళ్ళు ఎందుకుంటారు అని సీత రామ్ని అడుగుతూ ఉంటుంది. నీ స్థానంలో వేరే వాళ్ళు నా పక్కన ఉంటే నువ్వు భరించగలవా అని రామ్ అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు. భరించలేను, తట్టుకోలేవను అని సీత అంటుంది. మరి మా పిన్ని పరిస్థితి కూడా అదే సీత, మా నాన్న పక్కన టీచర్ గారు ఉండటం మా పిన్ని తట్టుకోలేకపోతుంది అని రామ్ సీతతో అంటుంటాడు. మీ పిన్ని చనిపోయిందని మామయ్య టీచర్ గారిని పెళ్లి చేసుకున్నారు. మీకు అలాంటి పరిస్థితి రావాలంటే నేను మీకు దూరం అవ్వటమో లేక చనిపోవటమో జరగాలి అని సీత అంటూ ఉంటుంది. ఆ మాట విని రామ్ షాక్లో ఉంటాడు. రామ్ సీత మధ్య జరుగుతున్న గొడవంతా కూడా విద్యాదేవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక సీత ఆ మాట అనటంతో విద్యాదేవికి కోపం వచ్చి సీత దగ్గరికి వచ్చి రామ్ దగ్గర నుంచి సీతను పక్కకు లాగి సీత చెంపపై లాగి పెట్టి కొడుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.